కూతురు తల్లిని చంపింది. అవును, ఇది నిజంగా జరిగిన సంఘటన. ఒరిస్సా రాష్ట్రం గజపతి జిల్లాలో ఓ మానవత్వం కలిగిన మహిళ రాజలక్ష్మి కర్ రోడ్డు పైన పడేసిన 3 రోజుల పసిబిడ్డను ఆదుకొని తన కుమార్తెగా పెంచుకుంది. ఒంటరిగా ఎంతో కష్టపడి చదివించింది. ఆమెనే ఆ పెంచిన కుమార్తె ఇప్పుడు 13 ఏళ్ల వయసులో ఉంది. తన ఇద్దరు ప్రియులతో కలిసి తల్లిని చంపింది. తల్లిని నిద్ర మాత్రలు ఇచ్చి మూర్ఛ పెట్టింది. ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమె తన ఇద్దరు లవర్స్ను పిలిపించింది. వారు ఆ స్త్రీని దిండులతో ఊపిరాడనివ్వకుండా చంపారు. తర్వాత హార్ట్అటాక్ అని అబద్ధం చెప్పి శవం దహనం చేశారు. రాజ్యలక్ష్మికి గుండె జబ్బు చరిత్ర ఉన్నందున ఆమె సోదరుడితో సహా ఆమె కుటుంబం ఆ కల్పిత కథను నమ్మారు. తన తల్లిని చంపిన దానికి కారణం తన ప్రేమ సంబంధాలకు అడ్డొస్తుందని, తను డబ్బు, ఆస్తి, బంగారం అన్నీ తానే పొందాలనుకుంది. బంగారం అమ్మి బైక్ కొన్నారు, రాష్ట్రం మొత్తం తిరిగారు. కానీ చివరికి ఆ అమ్మాయి మామ భువనేశ్వర్లో ఆమె దాచిన మొబైల్ ఫోన్ను కనుగొన్నప్పుడు నిజం వెలుగులోకి వచ్చింది. అందులో రాజలక్ష్మి హత్య చేసి 70 గ్రాముల బంగారం ఆభరణాలు, 60,000 రూపాయల నగదును దోచుకోవాలనే ప్రణాళికలను వివరించే నిందితులతో సోషల్ మీడియా చాట్లు ఉన్నాయి. పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. కేకలు వేసే తల్లి లేకుండా ఓ ఇంటి దీపం ఆరిపోయింది. ఈ సంఘటన మనసును కలిచేస్తుంది. ప్రేమ పునాదిగా ఉండాల్సిన బంధం ద్రోహంగా మారిన ఈ కాలంలో ప్రపంచం ఎటుపోతుందో తెలియడం లేదు. ప్రేమ మీద నమ్మకం మీదే నమ్మకం పోతుంది.